ఓం భూవరాహాయ నమః. ఓం బ్రహ్మ విష్ణు శివాయ నమః. ఓం బ్రహ్మ విష్ణు శివాత్మికాయ నమః. ఓం సర్వ ఋషిభ్యో నమః. త్రిసత్యే విధియుక్తం శ్రేయం త్యాగేనైక అమృతత్వ మానసు. విశ్వవీక్షకులకు విజ్ఞప్తిగా ప్రాథమిక విచారణ ద్వారా ఇన్ని నివేదికల ద్వారా గత 2 నెలల నుంచి తర్క విచారణ విశ్లేషణ ద్వారా వీక్షణ ద్వారా ప్రాథమిక విచారణ చేసుకోగలిగాం. ప్రాథమిక విచారణ, ఫస్ట్ ఇన్ఫర్మేషన్ రిపోర్ట్. అనంత విశ్వంలో మానవ దేహం పుట్టుక, గర్భంలోంచి పుట్టడం అనేటువంటిది దాని దగ్గర ఉన్నది. మూలం అక్కడ ఉంది. గర్భంలోంచి నవమాసాలు మోసి భూమి మీదకి వచ్చినటువంటి మానవ దేహం దానికి ముందరేంది, ఈ గర్భంలో ఎలా ఉంది, ఏ రకంగా ఏ రకమైన స్మృతితోటి ఉంది, దానికి ముందర అది ఎక్కడి నుంచి వచ్చింది అనేటువంటి ప్రాథమిక విచారణ మానవ దేహం మీద 4 యుగాల నుంచి కలియుగం వరకు ఆ ప్రశ్న ఏ మానవుడికైనా ఆర్తి, అర్ధార్థి, జిజ్ఞాస మూడవ స్థితిలోకి వెళ్ళగలిగితే ఆ జిజ్ఞాస కలుగుతుంది. కర్తవ్యాన్ని అనుసరించి భక్తి యోగంలోకి వెళ్తే ఆ జ్ఞాన స్థితి ద్వారా ఆ ప్రశ్న ఉదయిస్తుంది. ఆర్తిగా ఉండేటువంటి, స్థూలంగా ఉండేటువంటి మానవ జీవితానికి ఆ ప్రశ్న ఉదయించకపోవచ్చు. కోటాను కోట్ల మంది ఆర్తితోటి స్థూల జీవితాన్ని, అర్ధకామాల జీవితాన్ని జీవించేటువంటి అవకాశం ఉన్నప్పుడు ఆ ప్రశ్న ఉదయించకపోవచ్చు. లేదా అర్ధార్థులు అంటే దేహంతో కర్తవ్యాన్ని అమలు చేసుకుంటూ అర్థాన్ని పొందుతూ కోరిక తీర్చుకుంటూ మానవ జీవితాన్ని జీవించేటువంటి క్రమంలో వాళ్ళకి ఆ ప్రశ్న ఉదయించకపోవచ్చు. ఈ మూడింటిని దేహంలో కర్తవ్యంగా అమలు చేస్తూ ధర్మ అర్థాన్ని పొందుతూ కోరికలు తీరుతూ ఇంకా ఏదో ఉన్నది అనేటువంటి జిజ్ఞాస స్థూల సూక్ష్మ స్థితిలో దాన్ని బుద్ధితోటి జీవనం చేసినప్పుడు సూక్ష్మ స్థితిలో ఆ ప్రశ్న ఉదయించే అవకాశం ఉంటుంది. అందుకని ఆ ప్రశ్నని మనమే వేసుకుంటూ నాలుగు యుగాల్లో, 4 ఆశ్రమాల్లో, 4 బాల్య, యవ్వన, కౌమార, వార్ధక్య. ఈ వార్ధక్యంలో ఎప్పుడైనా రావచ్చు ఈ ప్రశ్న.
ఎవరు పుట్టక ముందేంది, ఎక్కడి నుంచి వస్తుంది, దీని లక్ష్యం ఏంది అనే జిజ్ఞాస కలిగినప్పుడు దీనికి జవాబులు అఖండ మహాసంకల్పం 4 వేదాలు అన్న వేద వాంగ్మయాల ద్వారా మహర్షులు అక్కడ మానవ జీవితాన్ని స్పష్టంగా అఖండ మహాసంకల్పం ద్వారా అక్కడ నివేదించి అక్కడ పెట్టారు. ఉత్తమ జీవితం ఈ రకంగా ఉన్నది, ఉత్తమ జీవిత ప్రమాణం అనేటువంటి దాన్ని, ఆ సూత్రాన్ని, జీవిత సూత్రాన్ని అఖండ మహాసంకల్పంలో ఇమిడ్చి బాల్యంలోనే అది మీకు ఇవ్వబడుతుంది అనేటువంటి దాన్ని నిర్ధారణ చేసి అఖండ మహాసంకల్పంలో చెప్పబడింది. కాబట్టి మనం అనేక విచారణలు చేసుకుంటూ ప్రాథమిక విచారణ, ఫస్ట్ ఇన్ఫర్మేషన్ రిపోర్ట్ ద్వారా మానవ దేహాన్ని, పరమాత్మ తత్వాన్ని స్పష్టంగా గుర్తించవచ్చు. అనుభవం లేకపోవచ్చు, కానీ అది భక్తి యోగం ద్వారా అనుభవంలోకి తీసుకొచ్చుకోవచ్చు. కర్తవ్యం నుంచి కర్తవ్య మార్గంలో ప్రయాణం చేస్తూ భక్తి యోగం, నవవిధ భక్తి యోగం ద్వారా దేహంలో, గృహంలో, వ్యవస్థలో ఉన్నాడనేటువంటి ప్రహ్లాద ప్రమాణాన్ని రామచంద్రమూర్తి ద్వారా చెప్పబడినటువంటి, హరి ద్వారా, నరసింహస్వామి ద్వారా నిరూపించబడినటువంటి, వామనుల ద్వారా నిరూపించబడినటువంటి, రామచంద్రమూర్తి ద్వారా ఆచరించబడినటువంటి, జ్ఞాన రూపంలో కృష్ణ పరమాత్మ ద్వారా, భీష్మాచార్య ద్వారా చెప్పబడినటువంటి ప్రమాణాన్ని కలియుగంలో స్పష్టంగా చతురాశ్రమ ప్రమాణాన్ని ఎవరైనా సాధించుకోవచ్చు. కర్తవ్యం దైవమానికం. ఈ కర్తవ్యం ద్వారా జిజ్ఞాస కలిగితే సిబిఐ, క్లియర్ బాడీ ఇన్వెస్టిగేషన్. ఇంకా చేయాల్సింది ఏంటంటే ప్రశ్న ఇక్కడ వచ్చి ఫలానా దగ్గర దాని సమాధానం ఉంది, స్పష్టత ఉన్నది అన్నప్పుడు ఆ స్పష్టత నుంచి అక్కడి నుంచి కదలాల్సిన అవసరం ఉంటుంది. ఆ కదలికే అఖండ మహాసంకల్పం. దీన్ని 4 భాగాలుగా అనంతమైనటువంటి కాలం, అస్తిత్వం, చతుర్విధ పురుషార్థ నిశ్చయము, పరమాత్మ తత్వం, పర వ్యూహ అర్చ విభవ అంతర్యామి. ఆ తత్వాన్ని గుర్తించుకుంటూ గ్రహించుకుంటూ నవవిధ భక్తి యోగాలని దేహంలో, గృహంలో, వ్యవస్థలో 5 అంశాల పరంగా దేహము, గృహము, వ్యవస్థ, భూమాత, పరమాత్మ 5 అంశాలుగా ప్రతినిత్యం ఉదయం నుంచి ఏకానంతం వరకు ప్రతి మనిషి అమలు చేసుకోగలిగితే, అమలు ద్వారా అది నిదానంగా ఒక 18 సంవత్సరాలు లేదంటే 18 నెలల్లో ఆ సాధనా క్రమం, ఆ ప్రమాణం అందుతుంది. అందితే ఇంకా వాళ్ళ ప్రయాణం వాళ్ళు అనంతమైనటువంటి దూరం ఆ దేహంలో అనంతమైనటువంటి విశ్వజీవనాన్ని చేయొచ్చు అనేటువంటి దాన్ని మనకి క్లియర్ బాడీ ఇన్వెస్టిగేషన్, అధ్యయనం చేయటం ద్వారా ప్రతినిత్యం దేన్ని అధ్యయనం చేయాలి? దేహాన్ని. ఎందుకని అని అంటే దేహానికి సంబంధించి దేహస్థాన నియమం, దేహస్థాన నియమం అమలు జరుగుతుందా లేదా, ఈ దేహం ఇవ్వబడినటువంటి దేహం 18 ఇంద్రియాలు కలిగినటువంటి దేహం, ఈ 18 సక్రమంగా ఈ దేహంలో పనిచేస్తున్నాయా లేదా అనేటువంటి సాక్షి ఈ దేహంలోనే ఉంది. దేహానికి సంబంధించినటువంటి సాక్షి దేహంలోనే ఉంది. అందుకని దేహాన్ని దేహంతో పరిశీలన చేసుకోవాలి, అధ్యయనం చేసుకోగలిగితే సక్రమంగా చేయగలుగుతుందా అనే దాన్ని గుర్తించగలిగితే, ఏదన్నా సక్రమంగా చేయలేకపోతే వాడు సరి చేసుకుంటూ చేసుకునేటువంటి ప్రక్రియ కోసంగా మాత్రమే క్లియర్ బాడీ ఇన్వెస్టిగేషన్ చేసుకోవాలి. ఈ అవసరం లేదు, ఈ 18 లేవు, దేహమే అని చెప్పి అనుకుంటే అసలు ఏ అవసరం లేదు, ఏం లేదు అంటూ ఎక్కడైనా ఎప్పుడైనా ఏదైనా చేసుకుంటూ మానవ జీవితాలు అసత్యం, తమస్సు మృతమవుతూ పోతూ ఉన్నాయి. దాంట్లో దాన్ని ఏమంటారంటే ప్రేయో మార్గం అన్నారు. శ్రేయో మార్గం, రెండు మార్గాలు మహర్షులు చెప్పిన పరిచేశారు. శ్రేయో మార్గం, ప్రేయో మార్గం. శ్రేయో మార్గం అంటే దేహాత్మ విచారణ, పరమాత్మ విచారణ, జీవ సూత్రాన్ని, ఆ ప్రమాణాన్ని, మంగళకరమైన సూత్ర ప్రమాణాన్ని పరమాత్మ ద్వారా వేదాల ద్వారా చెప్పబడినటువంటి ప్రమాణాన్ని గుర్తించుకొని ధర్మాన్ని, మోక్షాన్ని లక్ష్యంగా మానవ జీవితాన్ని బాల్యం నుంచి నడుపుకోవటమే. ఎవరికి వాళ్ళు నడుపుకోవటమే, ఒకరు చెప్తే కాదు, ఎవరికి వాళ్ళు విధియుక్తమైన కర్తవ్యంలో నడుపుకోవటమే శ్రేయో మార్గం. ఆ శ్రేయస్సు అనంతమైనది, పరిమితమైనది కాదు, అనంతమైనటువంటిది. పరిమితుల్లో ఉంటూ నియమాలను అమలు చేస్తూ దేహంలో, గృహంలో, వ్యవస్థలో, భూమాత పరమాత్మ ద్వారా శ్రేయ మార్గం. ప్రేయ మార్గం అర్ధకామాల్ని, మానవ దేహాన్ని మానవ జీవితంగా భావించి అర్థం కామం, సంపద పొందడం, కోరికలు తీర్చుకోవటం, దేవుణ్ణి నేను నమ్మాను అనుకోవటం, ఒక దేవుణ్ణి లేకపోతే అనేక మంది దేవుణ్ణి నేను నమ్మాను అని అనుకోవటం, నువ్వు పూజ చేసుకోవటం, లేకపోతే ఎక్కడ దేవాలయాలకు వెళ్ళటం, ఇంకో దగ్గరికి వెళ్ళటం, ఎక్కడికి వెళ్ళినా పూజా పురస్కారాలు అయితే సంకల్పం అయితే ఉండదు. సంకల్పం లేని పూజ చేసుకుంటూ అర్ధకామాలను పొందుతూ అసత్యం, తమస్సు మూడో దాన్ని పొందటమే. ఆ రకంగానే కృతయుగం నుంచి కలియుగాంతం వరకు ఈ మూడింటితోటి జీవిత స్థూల దేహాలు, సూక్ష్మ దేహాలు అన్నీ కూడా ఆ రకంగానే మానవ జీవనాలు. ఎందుకంటే కోటాను కోట్ల జన్మలు, 84 లక్షల జీవరాశుల పరంపర, కోటాను కోట్ల సంవత్సరాలు పరమాత్మకి అనంతమైన కాలం జరగాల్సి ఉంది. అందుకనే భగవద్గీతలో కోటాను కోట్ల మందిలో ఏ ఒక్కడో నన్ను తెలుసుకుంటాడు అని చెప్పని చెప్తారు స్వామి పరమాత్మ. అందుకని ఆ కోటాను కోట్ల మందిలో ఈ మానవ దేహం ఉంది అనేటువంటి వాస్తవాన్ని గుర్తించుకుని దేహాన్ని పరిపూర్ణంగా ప్రతినిత్యం క్లియర్ బాడీ ఇన్వెస్టిగేషన్, క్లియర్ భూమాత ఇన్వెస్టిగేషన్, క్లియర్ భగవంత ఇన్వెస్టిగేషన్, ఈ మూడు కనుక చేసుకోగలిగితే దేహస్థానం బాగుంటుంది, బాగుండటానికి ఆస్కారం ఉంది. దేహానికి సంబంధించినటువంటి బాడీ పొజిషన్ రూల్, దేహస్థాన నియమం. అదేవిధంగా ఒక స్కూల్లో పనిచేస్తున్నాడు, ఒక హెడ్ మాస్టర్ పనిచేస్తున్నాడు, టీచర్ పనిచేస్తున్నాడు, ప్యూన్ పనిచేస్తున్నాడు, విద్యార్థి పని, ఎవరి నియమాలు వాళ్ళకున్నాయి. దేహాలు స్కూల్లో పోగానే విద్యార్థి, హెడ్ మాస్టరు, గంట కొట్టే అయినా అందరి నియమాలు ఉన్నాయి. ఆ నియమాలతో అయిపోయిన తర్వాత గంట కొట్టిన తర్వాత 5వ గంటకి ఇంటికి వచ్చిన తర్వాత హెడ్ మాస్టర్ దేహం ఇంటికి రాగానే నాన్న అంటుంది వాళ్ళ పాప, వాళ్ళ భార్య ఏమండి అంటుంది. ఏమండి అని ఆ దేహానికి ఆ స్థానం ఇంట్లోకి పోగానే ఆ దేహం స్థానం నియమం మారిపోయింది. మళ్ళీ ఆ ఇంట్లోకి గడప దాటంగానే ఆయన హెడ్ మాస్టర్ కాదు, హెడ్ మాస్టర్ నియమాలు ఇంట్లోకి వస్తే లేవు. తండ్రిగా ఇక్కడ భర్తగా దేహానికి నియమాలు ఏర్పడ్డాయి. అదేవిధంగా ఈ విశ్వంలో ప్రతి దేహానికి దేహంలో, గృహంలో, వ్యవస్థలో, పరమాత్మ దృష్టిలో జీవం అనేటువంటి నియమం ఉంది. ఈ దేహంలో జీవం అనేటువంటి ఆ జీవ నియమాన్ని అమలు చేయాలి పరమాత్మ పరంగా. భూమాత 84 లక్షల జీవరాశుల్లో ఈయన ఒక జీవి అనేటువంటి సత్యాన్ని గుర్తించి ఈ జీవ నియమాన్ని, జీవధర్మాన్ని పరమాత్మ పరంగా అమలు చేయాలి. భూమాత నిరంతరం మోస్తుంది, ఇస్తుంది కాబట్టి ఆ పరమైన కృతజ్ఞతాపూర్వకమైనటువంటి నియమాన్ని అమలు చేయాలి. అందువల్ల బీపీఆర్ అంటే ఈ బీపీఆర్ అనేటువంటిది బాడీ పొజిషన్ రూల్ అనేది బాల్యంలో 11వ ఏట నుంచి 100 ఏళ్ల దాకా కూడా ప్రతి దేహానికి, ప్రతి దగ్గర, ప్రతి యుగంలో, ప్రతి కాలంలో ఉంది. ప్రధానమంత్రి కూడా ఉంది. ప్రధానమంత్రి పోస్టులోకి వచ్చి కూర్చోగానే ప్రధానమంత్రికి సంబంధించిన రాజ్యాంగాన్ని బట్టి ఆ నియమాల్ని అమలు చేయాలి. ముఖ్యమంత్రి నియమాలను అమలు చేయాలి.
అధికారులు అమలు చేయాలి, ప్రజలు పౌర హక్కుల్ని అమలు చేయాలి రాజ్యాంగం ప్రకారం. అందుకని ప్రతి ఒక్కరికి నియమాలు ఉన్నాయి. ఆ నియమాల్లో ఆ దేహస్థానాలు పోతూ ఉంటే ఈ దేహాలకి, ప్రతి దేహానికి భూమాత పరమాత్మ అనంతమైన కాలం పరిపాలన చేస్తూనే ఉన్నారు. వీళ్ళు రాజ్యాంగాన్ని బట్టి పరిపాలన జరుగుతూ ఉంటే అక్కడ వేదాలు, వేదాంగాలు, వేదాంతాలు, పురాణాలు, భగవద్గీత, విష్ణు సహస్రనామం అనేటువంటి ప్రమాణం ద్వారా వీళ్ళు ఏ రకంగా అనేటువంటి దాన్ని ప్రకృతి ప్రతి నియమాన్ని స్పష్టంగా 84 లక్షల జీవరాశిని బంధించి ప్రతి ఫలాన్ని, ప్రతి చర్యకి ప్రతి ఫలాన్ని నిరంతరం ఇస్తూనే ఉంటుంది. ఈ 100 సంవత్సరాల మానవ దేహాలకి, ఇతర జీవులకి, వృక్షాలకి, అన్నిటికీ పరమాత్మ నిరంతరం ఇస్తూ ఉంటాడు. ప్రకృతి నియమాన్ని, పరమాత్మ నియమాన్ని చెప్పమంటున్నటువంటి దాన్ని గుర్తించుకోగలిగితే, గ్రహించుకోగలిగితే త్రిసత్యే విధియుక్తం శ్రేయం త్యాగేనైక అమృతత్వ మానసు అనేటువంటి రెండు ప్రమాణాలు ఎవరైనా అందుకునేందుకు అవకాశం ఉంది. ఇది సుదీర్ఘమైనటువంటి ప్రయాణం. ఈ అనంత విశ్వాల విశ్వసేవా కేంద్రం యొక్క అఖండ మహాసంకల్ప ఫౌండేషన్ ఒక రోజుది కాదు, ఒక వీడియోతోటో ఇదితోటి అయ్యేది కాదు. ఇది అంత అవగాహన అంత తేలిగ్గా అవుతుందని కూడా అనుకోవటం లేదు. ఈ దేహంతో అఖండ మహాసంకల్పాన్ని 2011లో స్థాపించే సందర్భంగా 20 సంవత్సరాల ప్రస్థానంలో పుస్తకాలు 18 సార్లు 1000 పుస్తకాలు లెక్కన ఇంత పాకెట్ సైజులో 2 లక్షల రూపాయల ఖర్చుతోటి చాలామందిలోకి వ్యాప్తిలోకి ఎక్కడెక్కడో పంచాం. ఎవరు కూడా ఆ 20 పేజీలు చదివి ఆ నామాన్ని దాంట్లో దాన్ని చదివి ప్రతినిత్యము చదివి స్మరణ చేసుకోవాలను నవవిధ భక్తి యోగంలో స్మరణ మార్గాన్ని వ్యాప్తిలోకి తీసుకుని వచ్చే ప్రయత్నం చేశాను నేను, మా నాన్నగారు. ఎవరు కూడా 15 సంవత్సరం 2011 నుంచి 2023 వరకు 18 2 లక్షల రూపాయల ఖర్చుతోటి స్వయంగా చేశాం. అది కూడా కానీ మేము ఒక రకంగా 20 సంవత్సరాలు విఫలం. అందువల్ల ఇది సుదీర్ఘమైనటువంటి ప్రయాణం. దీంట్లో గుర్తుంచుకొని అఖండ మహాసంకల్ప ఫౌండేషన్ ద్వారా రేపు గీతా జయంతి నుండి ఆరంభమయ్యేటువంటి అఖండ మహాసంకల్పంలో గుర్తించి ఎంతమంది దాన్ని భాగస్వాములుగా వాళ్ళ నిత్య జీవితం HDL human daily life అద్భుతమైనటువంటి దైవబలాన్ని, దేహబలాన్ని, దివ్య బలాన్ని, ధైర్య బలాన్ని, ధైర్యాన్ని, ధైర్యం, శౌర్యం వీటితోటి భావితరాల్ని ఆ ధైర్యాన్ని ఇచ్చి ఈ ప్రమాణాన్ని ఇవ్వగలిగితే అద్భుతమైనటువంటి ధైర్య శౌర్య ప్రయాణాలు చేసేటువంటి అవకాశం భావితరాలకు కలదు అనేటువంటి విన్నపం చేసుకుంటూ విశ్వవీక్షకులకు విజ్ఞప్తిగా అనంత విశ్వాల విశ్వసేవా కేంద్రంలో మరొక వీక్షణలో మరొక నివేదిక ద్వారా రాగలము. శుభం భూయాత్. ఓం తత్సత్.